ప్రభునందు ప్రియులారా, మనము యోబు గ్రంథములో నుండి కొన్ని సంగతులు ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఆ వరుసలో ఈ దినం కూడా కొన్ని సంగతులు జ్ఞాపకం చేస్తున్నాం.
ପ୍ରିୟମାନେ, ଆମେ ଆୟୁବ ପୁସ୍ତକରୁ ଆଉ କ୍ରମ ଭାବରେ ଧ୍ୟାନ କରିକି ଆସୁଅଛୁ। ଆଜି ବି ଆମମାନେ ସେଇ ପୁସ୍ତକରୁ ଧ୍ୟାନ କରିବା।
ప్రతి ఒక్కరూ దేవుని వాక్యములో నుండి వాస్తవాలు గ్రహించి ప్రభువుకెంతో మహిమ తేవలనని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నా.
ପ୍ରତ୍ୟେକ ପ୍ରିୟମାନେ ପ୍ରଭୁଙ୍କର ମହିମା ଆଣିବା ପାଇଁ ଆଉ ବିଶେଷ କରି ଜାଗ୍ରତ ରହିବା ପାଇଁ ମୁଁ ପ୍ରଭୁଙ୍କ ନାମରେ ନିବେଦନ କରୁଛି।
యోబు గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చదువుకుందాం.
ବିଶେଷ କରି ପବିତ୍ର ବାଇବଲ ଆଉ ଆୟୁବ ପୁସ୍ତକ 21ର 16 ପଦ ଆମମାନେ ପଢୁ।
వారి క్షేమము వారి చేతిలో లేదు, భక్తిహీనుల యోచన నాకు దూరముగా నుండునుగాక.
ଦେଖ, ସେମାନଙ୍କର ସୌଭାଗ୍ୟ ସେମାନଙ୍କ ହସ୍ତରେ ନାହିଁ, ଦୁଷ୍ଟମାନଙ୍କ ମନ୍ତ୍ରଣା ମୋ ଠାରୁ ଦୂରରେ ଥାଏ।
చదవబడిన దైవ లేఖనం కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
ପଠନ ହେଇଥିବା ବାକ୍ୟ ନିମନ୍ତେ ଆମମାନେ ପ୍ରାର୍ଥନା କରିବା ଧ୍ୟାନ କରିବା ପାଇଁ।
పరిశుద్ధుడవైన మా తండ్రి, పరమందు ఆసీనుడవైన దేవ, చదవబడిన లేఖన భాగమును దీవించి మా అందరితో తేటగా మాట్లాడి మహిమ పొందుతారని కోరుచు యేసు క్రీస్తు నామమున వేడుచు ఉన్నాము తండ్రి.
ଆମେନ୍।
ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న వచన భాగంలో గతసారి కూడా ఈ మాట మీకు ప్రస్తావన చేశాను, నాకు గుర్తుంది బాగా.
ଆଉ ପ୍ରଭୁରେ ପ୍ରିୟମାନେ, ଯୋଉ ବାକ୍ୟ ମୁଁ ବର୍ତ୍ତମାନ ପଢିଲୁ, ଗତ ଥର ମଧ୍ୟ ଏଇ ବିଷୟ ଆଉ ବିଶେଷ କହିଛି, ମତେ ସ୍ମରଣ ଅଛି।
వారి క్షేమము వారి చేతిలో లేదు. మరి క్షేమం ఎవరి చేతిలో ఉంది అని అన్నప్పుడు దేవుని చేతిలోనే క్షేమం ఉన్నదనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ଆଉ ସେମାନଙ୍କର ସୌଭାଗ୍ୟ ସେମାନଙ୍କ ହସ୍ତରେ ନାହିଁ, ତାହେଲେ କାହା ହାତରେ ସୌଭାଗ୍ୟ ଅଛି? ଆମେ ଜାଣୁ ପରମେଶ୍ୱରଙ୍କର ହସ୍ତରେ ସୌଭାଗ୍ୟ ଅଛି।
అందుకే భక్తుడైన దావీదు కీర్తన 16 2వ చరణంలో, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అని వ్రాయబడింది.
ଆମମାନେ ଗୀତ ସଂହିତା ତାର 16ର 2 ଚରଣରେ ଆମେ ଦେଖୁ, ସଦାପ୍ରଭୁ କହିଛି, ତୁମେ ମୋର ପ୍ରଭୁ, ତୁମ ବିନା ମୋହର କୌଣସି ମଙ୍ଗଳ ନାହିଁ।
ప్రియులారా, ప్రభువే మనకు క్షేమము, క్షేమాధారుడు.
ଆମେ ଦେଖୁଛୁ ପ୍ରଭୁ ହିଁ ଆମମାନଙ୍କର ମଙ୍ଗଳର ଅଧିକାର ଅଟନ୍ତି।
ఇలా మనం ఆలోచన చేస్తే, ఒకటి క్షేమాధారుడు ఆయనే, జీవనాధారుడు ఆయనే,
ଆଉ ଦେଖୁଛୁ ଆମେ ପ୍ରଥମେ ମଙ୍ଗଳର ଅଧିକାରୀ ସେ ପରମେଶ୍ୱର ହିଁ, ଜୀବନର ଅଧିକାରୀ ବି ସେ ପରମେଶ୍ୱର ହିଁ।
మూడు ప్రాణాధారము ఆయనే, నాలుగు జీవాధారము ఆయనే, ఐదు రక్షణాధారము ఆయనే.
ପୁଣି ଆମେ ଦେଖୁଛୁ ଚତୁର୍ଥ ବିଷୟ, ପ୍ରାଣର ଆଧାର ମଧ୍ୟ ସିଏ, ଜୀବନର ଆଧାର ମଧ୍ୟ ସିଏ ଅଟନ୍ତି, ପୁଣି ପରିତ୍ରାଣର ଆଧାର ବା ଅଧିକାର ସେ ହିଁ ଅଟନ୍ତି।
సమస్తానికి ఆధారుడు ఆయనే అనే మాట కూడా మనము లేఖనంలో చూస్తున్నాం.
ସେ ସମସ୍ତଙ୍କର ଅଧିକାରୀ ମଧ୍ୟ ଆମେ ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟରେ ଦେଖୁଅଛୁ।
కాబట్టి ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను మనము తేటగా ఆలోచన చేసినప్పుడు
ତେଣୁ ପ୍ରଭୁରେ ପ୍ରିୟ
ఆయనే సమస్తానికి ఆధారభూతుడైనప్పుడు క్షేమము ఆయన దగ్గరనే ఉన్నది.
ଯେତେବେଳେ ଆମେ ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟକୁ ଦେଖୁଛୁ, ଆଉ କାହା ହାତରେ ସେ ସୌଭାଗ୍ୟ ମଙ୍ଗଳ ଅଛି, କେବଳ ପ୍ରଭୁଙ୍କ ହସ୍ତରେ ହିଁ ସେ ମଙ୍ଗଳ ବା ସୌଭାଗ୍ୟ ଅଛି।
దేవుని వాక్య ప్రకారంగా ఆలోచన చేసినట్లయితే మానవ జీవితంలో క్షేమమును ఇచ్చేవాడు ప్రభు అని మనకు అర్థమైంది కనుక ప్రతి వ్యక్తి కూడా గమనించాల్సింది, గుర్తించాల్సింది, మరి మన జీవితంలో క్షేమం అనేది మనకు ఎలా వస్తుంది అనేది క్లుప్తంగా జ్ఞాపకం చేస్తున్నా.
ଆଉ ବିଶେଷ କରି ଆମେ ଜାଣିବା ଆବଶ୍ୟକ ଯେ ଆମମାନଙ୍କର ସୌଭାଗ୍ୟ କାହା ହାତରେ ଅଛି, ଆମ୍ଭମାନଙ୍କର ପରମେଶ୍ୱରଙ୍କର ହସ୍ତରେ ଅଛି। ଏହା ପ୍ରତ୍ୟେକ ମନୁଷ୍ୟ ଆଉ ଜାଣିବା ଆବଶ୍ୟକ। ତହିଁରୁ ଆମେ ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟରୁ କ୍ଲୁପ୍ତ ଭାବରେ ଧ୍ୟାନ କରୁ।
సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 14వ వచనంలో మనము ఈ క్షేమము మనకు ఎలా వస్తుందో చెప్పాడు.
ପ୍ରଥମ ସାମୁଏଲ ఎన్ని అధ్యాయం ନା 14।
12:14.
ଆଉ 12ର 14 ପଦ, ପ୍ରଥମ ସାମୁଏଲ 12ର 14 ପଦ।
మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును అని వ్రాయబడింది.
ଆମେ ଦେଖୁଛୁ, ଯେବେ ତୁମ୍ଭେମାନେ ସଦାପ୍ରଭୁଙ୍କୁ ଭୟ କରିବ ଓ ତାହାଙ୍କର ସେବା କରିବ ଓ ତାହାଙ୍କର ରବ ଶୁଣିବ ଓ ସଦାପ୍ରଭୁଙ୍କ ଆଜ୍ଞାର ବିରୁଦ୍ଧାଚରଣ ନ କରିବ, ପୁଣି ତୁମେମାନେ ଓ ମଧ୍ୟ ତୁମମାନଙ୍କ ଉପରେ କର୍ତ୍ତୃତ୍ୱକାରୀ ରାଜା ଉଭୟ ଯେବେ ସଦାପ୍ରଭୁ ତୁମମାନଙ୍କ ପରମେଶ୍ୱରଙ୍କର ଅନୁବର୍ତ୍ତୀ ହେବ, ତେବେ ଭଲ।
ఇక్కడ ఒక 5 విషయాలు మనకి కనబడతా ఉన్నాయి.
ଆଉ ଏଠାରେ ପ୍ରାୟ 5 ଗୋଟି ବିଷୟକୁ ଆମେ ଦେଖିପାରୁଛୁ।
ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన క్షేమము.
ପ୍ରଥମ ବିଷୟ ଆମେ ଦେଖିଲୁ, ସଦାପ୍ରଭୁଙ୍କୁ ଭୟ କରିବା ଦ୍ୱାରା ମଙ୍ଗଳ।
2, ఆయన మాట వినుట వలన క్షేమము.
ଦ୍ୱିତୀୟ, ତାଙ୍କ ରବ ଶୁଣିବା ଦ୍ୱାରା ମଙ୍ଗଳ।
3, ఆయనను సేవించుట క్షేమము.
ତୃତୀୟ, ତାହାଙ୍କର ସେବା କରିବା ଦ୍ୱାରା ମଙ୍ଗଳ।
4, ఆయన ఆజ్ఞను భంగము చేయకుండుట క్షేమము.
ଚତୁର୍ଥ, ତାଙ୍କର ଆଜ୍ଞାର ବିରୁଦ୍ଧାଚରଣ ନ କରିବୁ, ଏହା ମଙ୍ଗଳ।
5, యెహోవాను అనుసరించుట క్షేమము అన్నాడు.
ଆଉ ପଞ୍ଚମ, ସଦାପ୍ରଭୁଙ୍କର ଅନୁବର୍ତ୍ତୀ ହେବା ମଙ୍ଗଳ।
కనుక ఒక వ్యక్తి జీవితములో క్షేమము అనేది యెహోవాని అనుసరించాలి గాని లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని, శరీరాన్ని, శరీరులను అనుసరించకూడదు.
ଜଣେ ବ୍ୟକ୍ତିଙ୍କ ଜୀବନରେ ମଙ୍ଗଳ ପାଇବା ପାଇଁ ହେଲେ ପରମେଶ୍ୱରଙ୍କର ଅନୁବର୍ତ୍ତୀ ହେବା, ଏଇ ଶୈତାନ, ଶାରୀରିକ ସଂସାର, ଜଗତ କୌଣସି ବିଷୟର ଅନୁବର୍ତ୍ତୀ ନ ହେବା।
కనుక ప్రియులారా, 5 విషయాలు ఇక్కడ మనము గమనించాం.
ଏଇଠି ଆମମାନେ ପ୍ରିୟମାନେ ପ୍ରାୟ 5ଟି ବିଷୟ ଆମେ ଦେଖୁଅଛୁ।
ఇక ఆరవదిగా ఒక వ్యక్తి జీవితములో తనకు ఎప్పుడు క్షేమము అనంటే 72వ కీర్తన 15వ చరణం.
ପୁଣି ଆଉ 62, ଆଉ 72ର 15 ପଦ ଗୀତକୁ ଆମେ ଦେଖିବା। ଷଷ୍ଠ ବିଷୟ, ଜଣେ ବ୍ୟକ୍ତିଙ୍କ ଜୀବନରେ କଣ ଆଉ ମଙ୍ଗଳ ଆମେ ଦେଖୁଛୁ।
అతడు చిరంజీవి యగును, షేబ బంగారము అతనికి ఇయ్యబడెను. అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు అని వ్రాయబడింది.
ହଁ, ఎంత అన్న?
72:15.
15 ପଦ ଆମେ ପଢିବା। ଆଉ ସେମାନେ ଜୀବିତ ରହିବେ ଓ ତାହାଙ୍କୁ ସ୍ୱୀକାର ସୁବର୍ଣ୍ଣ ଦତ୍ତ ହେବ। ଲୋକମାନେ ନିରନ୍ତର ତାହାଙ୍କ ପାଇଁ ପ୍ରାର୍ଥନା କରିବେ, ସେମାନେ ଦିନ ଯାକ ତାହାଙ୍କର ଧନ୍ୟବାଦ କରିବେ, ଲେଖା ହେଇଛି ଓଡିଆରେ।
కాబట్టి ప్రభునందు ప్రియులారా, క్షేమము కలగవలెను అనంటే మనము ప్రార్థనకు రావాలి, మనము ప్రార్థన చేసుకోవాలి, మనము కూడా ఇతరులకు ప్రార్థన చేయాలి. ఈ 3 అనుభవాలు ఉన్నప్పుడు మనకు క్షేమం అనేది వస్తుంది.
ଆମେ ଦେଖୁଛୁ, ମଙ୍ଗଳ ପାଇବା ପାଇଁ ଆମେ ପ୍ରାର୍ଥନା କରିବା, ଆମେ ପ୍ରାର୍ଥନା ନିକଟକୁ ଯିବା, ପୁଣି ଆମେ ନିରନ୍ତର ଅନ୍ୟମାନଙ୍କ ନିମନ୍ତେ ଯେତେବେଳେ ପ୍ରାର୍ଥନା କରିବା, ତେବେ ଆମ୍ଭମାନଙ୍କ ନିମନ୍ତେ ମଙ୍ଗଳ।
చిన్న ఎగ్జాంపుల్ మనము గమనించినప్పుడు యోబు గ్రంథం 42:10, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా దేవుడు ఆయనకు క్షేమస్థితిని మరలా దయచేసెను అని అక్కడ వ్రాయబడింది.
ଆମେ ଦେଖୁଛୁ ଆୟୁବ ପୁସ୍ତକ ତା 42ରେ 10ରେ ଯେତେବେଳେ ଦେଖିଲେ, ଆୟୁବ ଯେତେବେଳେ ତାଙ୍କର ସେ ମିତ୍ରମାନଙ୍କ ନିମନ୍ତେ ପ୍ରାର୍ଥନା କଲେ, ତ ପରମେଶ୍ୱର ଫେରି ସେମାନଙ୍କୁ ମଙ୍ଗଳ କଲେ।
కనుక ఎవరైనా దైవ లేఖనంలో వ్రాయబడినటువంటి మాటను మనము ఆలోచన చేసినట్లయితే ప్రార్థన వలన క్షేమము అనేది మనం చూస్తాం.
ଆମେ ଦେଖୁଛୁ, ଯେତେବେଳେ ପରମେଶ୍ୱରଙ୍କର ବାକ୍ୟକୁ ଯେତେବେଳେ ଆମେ ଚିନ୍ତା କରୁ ଆଉ ଧ୍ୟାନ କରୁ, ତେବେ ପ୍ରାର୍ଥନା ଦ୍ଵାରା ହିଁ ଜଣକୁ ମଙ୍ଗଳ ଆଉ ଆସିବ।
ఇక ఏడవ మాట, ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయం 16వ వచనం.
ପୁଣି ସପ୍ତମ ଆଉ ଦ୍ୱିତୀୟ ବିବରଣ 5ର 16 ପଦ ଆମେ ଦେଖିବା।
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అన్నాడు.
ଲେଖା ହେଇଛି, ସଦାପ୍ରଭୁ ତୁମ ପରମେଶ୍ୱରଙ୍କର ଆଜ୍ଞା ଅନୁସାରେ ତୁମେ ଆପଣା ପିତାଙ୍କୁ ଓ ଆପଣା ମାତାଙ୍କୁ ସମ୍ଭ୍ରମ କର, ତାହେଲେ ସଦାପ୍ରଭୁ ତୁମ ପରମେଶ୍ୱର ତୁମକୁ ଯେଉଁ ଦେଶ ଦେବେ, ସେଇ ଦେଶରେ ତୁମର ଦୀର୍ଘ ପରମାୟୁ ଓ ମଙ୍ଗଳ ଆଉ ହେବ।
ప్రభునందు ప్రియులారా, క్షేమము అనేది ఎప్పుడు కలుగుతుందంటే తల్లిని తండ్రిని సన్మానించుట వలన అతనికి క్షేమమును దీర్ఘాయుష్యును కలుగును అని చెప్పాడు.
ପ୍ରଭୁରେ ପ୍ରିୟମାନେ, କେତେବେଳେ ଜଣେ ବ୍ୟକ୍ତିଙ୍କୁ ମଙ୍ଗଳ ଉପସ୍ଥିତ ହେବ, ମାନେ ଯେତେବେଳେ ସେ ଆପଣା ପିତା ଓ ମାତାକୁ ଯେତେବେଳେ ସମ୍ଭ୍ରମ କରିବ, ଗୌରବ ଦେବ, ତେବେ ହିଁ ମଙ୍ଗଳ ଉପସ୍ଥିତ ହେବ।
కనుక దేవుడే మనకు క్షేమాధారం. మరి మనకు క్షేమము కలగడానికి 7 సూత్రాలు ఆయన చెప్పాడు.
ତେଣୁ ପରମେଶ୍ୱର ହିଁ ଆମମାନଙ୍କର ମଙ୍ଗଳକାରୀ। ତେଣୁ ମଙ୍ଗଳ ଆଉ ପାଇବା ପାଇଁ ହେଲେ ଆମେ ସାତଟି ଆଉ ବିଷୟକୁ ଆମେ ଦେଖିଲୁ।
ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. 2, ఆయన మాట వినుట. 3, ఆయనను సేవించుట.
ଆଉ ପ୍ରଥମେ ଆମେ ତାଙ୍କ କଥା ଶୁଣିବା, ତାଙ୍କୁ ଭୟ କରିବା, ତାଙ୍କୁ ସେବା କରିବା।
నాలుగు, ఆయన ఆజ్ఞను భంగము చేయకుండుట, ఆయనను అనుసరించుట.
ଆଉ ଚତୁର୍ଥ ଆମେ ଦେଖିଲୁ ତାଙ୍କର ଆଜ୍ଞା ଯେପରି ବିଦ୍ରୋହ ଚରଣ ନ କରିବା, ତାଙ୍କର ଅନୁବର୍ତ୍ତୀ ହେବା।
ఆరు, ప్రార్థన చేయుట.
6, ଆମେ ଦେଖିଲୁ ତାଙ୍କ ନିକଟରେ ପ୍ରାର୍ଥନା କରିବା।
ఏడు, తల్లిదండ్రులను సన్మానించుట, అప్పుడు క్షేమము కలుగును.
ସପ୍ତମ, ଆଉ ପିତା ମାତାଙ୍କୁ ସମ୍ଭ୍ରମ କରିବା, ତେବେ ମଙ୍ଗଳ ଉପସ୍ଥିତ ହବ।
క్షేమము దేనికి? అసలు క్షేమం అంటే ఏమిటి?
ଆଶା ଆଉ ମଙ୍ଗଳ କଣ? ମଙ୍ଗଳ କାହିଁକି? ପୁଣି ମଙ୍ଗଳର ଅର୍ଥ କଣ?
దైవ లేఖనంలో వ్రాయబడిన వాస్తవిక సత్యాన్ని మనం ఆలోచన చేస్తే 116వ కీర్తన 7వ చరణం.
116 ଗୀତ 7 ଚରଣରେ ଆମେ ଦେଖିବା।
ఇక్కడ నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమమును విస్తరింపచేసి ఉన్నాడు.
ଆଉ ଏଠାରେ ଲେଖା ହେଇଛି, ହେ ମୋହର ପ୍ରାଣ, ଆପଣା ବିଶ୍ରାମ ସ୍ଥାନକୁ ନେଉଟି ଯାଅ, କାରଣ ସଦାପ୍ରଭୁ ତୁମର ପ୍ରଚୁର ମଙ୍ଗଳ କରିଅଛନ୍ତି।
కనుక ప్రాణమునకు క్షేమము కావాలి.
ଏଣୁ ଆମମାନଙ୍କର ପ୍ରାଣକୁ ମଙ୍ଗଳର ଆବଶ୍ୟକ।
క్షేమం అంటే 8వ చరణంలో చెప్పాడు.
ଆଉ ମଙ୍ଗଳ ସେ 8 ପଦରେ ସେ କୁହାଯାଇଛି।
ఒకటి, మరణము నుండి ప్రాణమును తప్పించుట.
ଆଉ ପ୍ରଥମ ବିଷୟ ଦେଖିଲୁ ମୃତ୍ୟୁରୁ ଆଉ ପ୍ରାଣକୁ ଉଦ୍ଧାର କରିବା।
రెండు, కన్నీళ్లు విడవకుండా కన్నులను కాపాడుట.
ଆଉ ଦ୍ୱିତୀୟ, ଆଉ ଲୋତକରୁ ଆଉ ଚକ୍ଷୁର ଲୋତକରୁ ଉଦ୍ଧାର କରିବା।
మూడు, జారిపడకుండా పాదములను తప్పించుట.
ତୃତୀୟ, ଝୁଣ୍ଟି ପଡ଼ିବାରୁ ଆଉ ଚରଣକୁ ଉଦ୍ଧାର କରିବା।
చూశారా? క్షేమం ప్రాణానికి కావాలి. మరణము నుండి ప్రాణాన్ని, కన్నీళ్లు విడవకుండా కన్నులను, జారిపడకుండా పాదములను తప్పించబడుటయే క్షేమం.
ମଙ୍ଗଳ କଣ ମାନେ ମୃତ୍ୟୁରୁ ଆଉ ଉଦ୍ଧାର କରିବା, ପୁଣି ଲୋତକର ଚକ୍ଷୁର ଲୋତକରୁ ଉଦ୍ଧାର କରିବା, ପୁଣି ଝୁଣ୍ଟି ପଡ଼ିବାରୁ ଚରଣକୁ ପ୍ରଭୁ ଉଦ୍ଧାର କରିବା। ଏଇ ତିନୋଟି ର ଆମମାନଙ୍କୁ ମଙ୍ଗଳର ଆବଶ୍ୟକ।
చివరికి ఆయన జీవితం 9వ చరణంలో అన్నాడు, సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును అన్నాడు.
9 ପଦରେ ସେ କହିଲେ, ମୁଁ ସଦାପ୍ରଭୁଙ୍କ ସାକ୍ଷାତରେ ଜୀବିତ ମାନଙ୍କ ଦେଶରେ ଗମନାଗମନ କରିବି।
కాబట్టి ప్రియులారా, రేపు సజీవుల సన్నిధిలో కాలము గడుపుటయే క్షేమం.
ଆଉ କାଲିକି ଆମମାନେ ଜୀବିତ ମାନଙ୍କ ଦେଶରେ ଗମନାଗମନ କରିବା ହିଁ ଆମମାନଙ୍କ ପାଇଁ ମଙ୍ଗଳ।
కాబట్టి ఈ లోకములో క్షేమము లేదు, వారి చేతిలో క్షేమము లేదు, దేవుని దగ్గర క్షేమమున్నది. రేపు సజీవుల దేశమైన పరలోకములోని క్షేమమున్నది. అట్టి క్షేమమును పొందుకోగలుగునట్లు ప్రతి ఒక్కరూ సిద్ధపడవలనని ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను.
ଏଇ ଜଗତରେ ମଙ୍ଗଳ ନାହିଁ, କାହା ହସ୍ତରେ ବି ମଙ୍ଗଳ ନାହିଁ, କେବଳ ସଦାପ୍ରଭୁଙ୍କ ହସ୍ତରେ ମଙ୍ଗଳ ଅଛି। କାଲିକି ଆମେ ଜୀବିତ ମାନଙ୍କ ଦେଶରେ ପ୍ରଭୁଙ୍କ ସ୍ଥାନରେ ଯେତେବେଳେ ବାସ କରିବା, ଏଇ ମଙ୍ଗଳ ନିମନ୍ତେ ଆଜି ହିଁ ଆମେ ପ୍ରସ୍ତୁତ ହେବା ବୋଲି ପ୍ରଭୁଙ୍କ ନାମରେ ମୁଁ ମିନତି ଅନୁରୋଧ କରୁଅଛି।
ప్రార్థన చేస్తున్నా.
ଆସନ୍ତୁ ପ୍ରାର୍ଥନା କରିବା।
పరిశుద్ధుడవైన మా తండ్రి, మీ ఘననామానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం.
ପବିତ୍ର ପିତା, ତୁମର ସେଇ ଗୌରବମୟ ନାମରେ ଆମେ ତୁମକୁ ଧନ୍ୟବାଦ ପ୍ରଶଂସା ଅର୍ପଣ କରୁଛୁ।
మమ్మల్ని ఎంతో ప్రేమించి మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకై స్తుతిస్తూ,
ପ୍ରଭୁ, ତୁମେ ଆମମାନଙ୍କୁ ଅଧିକ ପ୍ରେମ କରି ତୁମରି ବାକ୍ୟ ଦ୍ଵାରା ତୁମେ ଆମ ସହିତ କଥା ହେଇଥିବା ଯୋଗୁଁ ସ୍ତୁତିବାଦ କରୁଅଛୁ।
వాక్యములో ఉన్న వాస్తవాలు ప్రతివారు గుర్తించగలుగునట్లు సిద్ధపరచమని కోరుచు,
ବାକ୍ୟର ବାସ୍ତବତାକୁ ସମସ୍ତେ ବୁଝିବା ପାଇଁ ପ୍ରସ୍ତୁତ କର ବୋଲି ଆମେ ନିବେଦନ କରୁଛୁ।
యేసు క్రీస్తు నామమున వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి.
ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ନାମରେ ମାଗୁଅଛୁ ସ୍ୱର୍ଗସ୍ଥ ପିତା, ଆମେନ୍।
ఆమేన్.